దేవుడి కుటుంబాన్ని ఓదార్చునుగాక, దేవుడి కుటుంబాన్ని ఆదరించునుగాక. హల్లెలూయా. రెండు మాటలు నేను చెప్పి ముగిస్తానండి. ఒక మాట, ఆదరించేవాడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆదరించువాడు. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. చదవగల వారు చదవండి. ప్రభు మీతో మాట్లాడును గాక, ఈ కుటుంబంతో మాట్లాడి ఆదరించును గాక. యేసు క్రీస్తు ప్రభు ఆదరించేవాడు. చదవండి.
ఒకని తల్లి వారిని ఆదరించిన
ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను.
నేను మిమ్మును ఆదరించెదను. యెరూషలేములోనే మిమ్మల్ని ఆదరింపబడుదురు.
యెరూషలేములోనే మీరు ఆదరింపబడుదురు. స్తోత్రం చెప్దాం గట్టిగా, హల్లెలూయా. ఈ దినమున దేవుడు ఈ గృహములో చేరి తన దాసులతో పరలోకము నుంచి దేవుని యొక్క వాక్యము ద్వారా తన దాసుల చేత మాట్లాడుతున్నటువంటి మాట, ఒకని తల్లి ఒకరిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయమున ఈ కరుణాకర కుటుంబాన్ని చూస్తే చాలా దీనస్థితి చూస్తూ ఉన్నాం. తన కుమారుడు ప్రభు పిలుచుకోవటము మనం చూశాం. కొన్ని సంవత్సరాలు మన మధ్యన పుట్టి పెరిగి ఉన్నవంటి వాడు ఈరోజు మన మధ్యలో ఆ వ్యక్తి లేడు. ఎందుకంటే దేవుడు పిలిచిన పెట్టి ఎవరైనా పోవలసిన వారే. ఈ లోకంలో ఎవరు శాశ్వతంగా ఉంటారో మనకు తెలియదు. ఎవరైనా దేవుని ఎద్దుకు పోవలసిన వారే. ఆయన పెట్టినటువంటి దీపాలు మనం, ఆ దీపాలు ఎప్పుడు ఆయన ఆర్పుతాడో మనకు తెలియదు. అందుకనే దేవుడు అంటాడు, ఆయన వైపు చూసి రక్షణ పొంది ఉండాలని వాక్యం అంటూ ఉన్నది. ఎప్పుడు ఏ సమయంలో క్రీస్తు దేవుడు పిలుస్తాడో మనకు తెలియదు. అందుకే ముందుగానే రక్షణ పొందండి అని అంటాడు. నా వైపు చూసి రక్షణ పొందండి, దేవుని రాజ్యం సమీపంగా ఉన్నది అని అంటూ ఉన్నాడు. ఈ లోకంలో మనం ఆలస్యం చేయకుండా ప్రభు వైపు చూసి ప్రభు రక్షణ పొంది మనము దేవుని రాజ్యానికి వారసులుగా ఉండాలి. అందుకే ఈరోజు ఈ కుటుంబంతో దేవుడు మాట్లాడుతున్నాడు, నేను ఆదరించదను అని మాట్లాడుతున్నాడు. ఒక పిల్లవాడు పడిపోయినప్పుడు తన తల్లి ఏం చేస్తుంది? పరుగుతుకుని వెళ్తుంది, త్వరగా లేవదీస్తుంది, త్వరగా మట్టి తుడుస్తుంది, ఆదరిస్తుంది, హత్తుకుంటది. అయ్యో నా బిడ్డ పడిపోయాడే, ఆదరిస్తుంది, ఓదారుస్తుంది. స్తోత్రం చెప్దాం, మీరందరూ ఆపేసి ఆ బయట ఉన్నవారు చెప్పండి ఒకసారి, దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒక తల్లి తన బిడ్డని ఎలా ఓదారుస్తుందో మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు కూడా మనలందరినీ ఆదరిస్తాడు. ఏడుస్తున్నప్పుడు బిడ్డ ఏం చేస్తాడు? తల్లి ఆదరిస్తాడు, ఓదారుస్తాడు. మరి కావాల్సినటువంటి అవసరం ఏందో దాన్ని ఇస్తుంది. తెలియక పొరపాటు చేసినా ఆ బిడ్డని క్షమించి, ఇంక మీదట చేయబాకు నాయనా, ఇంక చేయబాకు, ఈ పని చేయబాకు బిడ్డ అని చెప్పి ఓదార్చుకుంటారు. ఆ ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఆదరించేవాడు, నీ కన్నీటి దుఃఖాన్ని తుడిచేవాడు, నిన్ను ధైర్యపరిచి నిలబెట్టేవాడు. ప్రభుకు స్తోత్రము కలుగునుగా. హల్లెలూయా. యెరూషలేములోనే మీరు ఆదరించబడుతురు. ఎక్కడ ఆదరించబడతారు? ఈ లోకంలో ఉన్నటువంటి వారి దగ్గర ఆదరించబడరు. మనిషి ఎంత సమయం ఉండి ఓదారుస్తాడండి? ఒక గంట ఉండి ఓదారుస్తాడు, లేదా 2 నిమిషాల నుండి ఓదారుస్తాడు, లేదా ఆ సమయం కొంచెం ఓదార్చి వెళ్తాడు. కానీ జీవితాంతము ఓదార్చేవాడు ఎవరు? మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఎక్కడ మీరు ఆదరించబడాలి? యెరూషలేములో ఆదరించబడాలి. అంటే దేవుని దగ్గర ఆదరించబడాలి, దేవుని మందిరములో ఆదరించబడాలి, దేవుని వాక్యము చేత ఆదరించబడాలి. దేవుని రక్తములో కడగబడినటువంటి మనమందరము కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే మనం ఆదరించబడాలండి. మనిషి ఒక సమయం నుంచి ఓదార్చుకుంటూ వెళ్తాడు, కానీ ఎక్కువ సమయం ఉండి ఓదార్చుకొని ఉన్నాడు ఇంట్లో కూర్చొని. అందుకే ఈ రోజు నా దేవుడి ప్రవచనం రూపంగా కరుణాకర్ కుటుంబాన్ని నా దేవుడే ఓదరించాలి. రెండో మాట, ఆయన ఓదార్చువాడు. యెషయా గ్రంథం 49వ అధ్యాయము, అది కూడా 13వ వచనం అనుకుంటా.
శ్రమనందిన తన జనులయందు జాలిపడి యెహోవా తన జనులను
శ్రమ నందిన తన జనులయందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు.
వాదార్చి ఉన్నాడు.
చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. శ్రమ పడిన వంటి, బాధపడిన వంటి, కన్నీరు కారుస్తున్న వంటి ఈరోజు తన జనులు అంటున్నాడు. ఎవరు జనులు? మనం దేవుని జనులము, దేవుని బిడ్డలము, ఆయన బిడ్డలుగా ఉన్నటువంటి మనల్ని దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఓదారుస్తాడు. నీ దుఃఖాన్ని నాట్యముగా మారుస్తాడు. నీ బాధని సంతోషంగా మారుస్తాడు. ఎవరి జనులు మనము? దేవుని యొక్క బిడ్డలము, దేవుని సంబంధులము. దేవుడి పిలిచిన పిలుపుని బట్టి మనం ఆయన రక్షణ పొందినటువంటి బిడ్డలు మనం. ఈరోజు శ్రమ పడుతున్నాం. ఈరోజు దేవుడు జాలి పడుతున్నాడు మన మీద. జాలిపడి మనల్ని ఓదారుస్తున్నాడు. ఎంతో జాలిపడి మనల్ని ఓదారుస్తున్నాడు. మన పైన ఎంతో శ్రద్ధ నిలుపుతూ ఉన్నాడు. మన కన్నీటిని తోడుస్తూ ఉన్నాడు. ఈరోజు కరుణాకరు ఒక ధైర్యం ఉన్న కారణం ఏమిటంటే, నేను నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు, నేను నమ్ముకున్న దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన నమ్ముకున్న వంటి మనము రేపు నేను చనిపోయిన తర్వాత నా కుమారుని చూడగలను. దేవునికి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. ఎవరిలో చనిపోయాడు ఈ బిడ్డ? క్రీస్తులనే కదా. లోకానుసారిగా చనిపోయాడా? క్రీస్తులేగా చనిపోయింది. దేవుని పేరటనే చనిపోయింది. యెహోవా భక్తుల మరణము చాలా విలువ గలదంట. దేవుని రాజ్యంలో వారిని చూస్తాం. అంతేకాదు, రేపు రాకడ సమయంలో ఆ వ్యక్తిని ఎంట పెట్టుకొని తీసుకొస్తాడు ఈ భూలోకానికి. దేవుడు అంత గొప్ప దేవుడు. అందుకే చనిపోయిన వారిని కోర్చు వేడవద్దు అన్నాడు. వారి కోసం మనం ఏం చేయాలి? ఇలాగా ప్రభువుని స్తుతించాలి, ఇలా దేవుని కనపరచాలి, ఇలా కుటుంబాన్ని ఆదరించాలి. దేవుని పేరట ఆ కుటుంబాన్ని మనం ఆదరించి ప్రార్థన చేసి ధైర్యపరుస్తున్నప్పుడు ఆ కుటుంబం ఎంతో ధైర్యంగా ఉంటుంది. దైవ సేవకులు చేసిన ప్రార్థన, దైవ సేవకురాలు చేసిన ప్రార్థన, మీరు చేసినటువంటి ప్రార్థన ఆ కుటుంబానికి ఎంతో బలం. దేవుడు ఆ ఇంట్లో ఉండి ఓదార్స్తాడు వాళ్ళని. అందుకే శ్రమ పడుతున్నటువంటి మనకు యెహోవా జాలిపడి మనల్ని ఓదార్చువాడు. మన పక్షము ఉండి ప్రతి విషయంలో చూసుకున్నవంటి దేవుడు మన దేవుడు. ఒక మాట చెప్పి నేను ముగిస్తానండి. నేను 3 సంవత్సరాల క్రితంగా దేవుని యొక్క మందిర పునాదులు వేశాను. 4 అడుగులు కట్టుకున్నాను. దాని నుంచి కట్టలేని పరిస్థితి అయిపోతూ ఉంది. ప్రభువుని అడుగుతున్నా, సహాయం రావటంలా, పక్కన కూడా అడగటంలా. వాళ్ళ చేతిలో కలిగిన కొంచెం కానుక ఇచ్చారు. మందిరము పునాది కట్టుకున్నాను, 4 అడుగులు కట్టాను. ప్రార్థన చేయటం మొదలు పెడుతూ ఉన్నా. మళ్ళా కొంచెం దేవుడు రెండో స్టెప్కి చేశాడు.
Amen.
ప్రార్థన చేస్తూ ఉన్నా రెండో సంవత్సరానికి పూర్తిగా గోడలను ఇచ్చాడు.
Amen.
ప్రార్థన చేస్తూ ఉన్నా సమయం పోతూ ఉంది, మందిరం కట్టేసిన కట్టలేకపో పరిస్థితి తారుమారుగా ఉంది. ఏంట్రా ఇదని చూస్తే కొన్ని లోపాలు, కొన్ని విశేషాలు నాలో కనబడుతున్నాయి. నా జీవితం నేనే చూసుకున్నా. స్తోత్రం చెప్తా. నా జీవితాన్ని ఒకసారి నేను చూసుకుంటే దేవుడు రాస్తున్నాడు, ఇదో ఇది ఉన్నది, ఇది ఉన్నది, ఇది ఉన్నది, ఇది ఉన్నది, ఇది ఉందని చెప్తున్నాడు. ఎన్ని కూడా సాల్వ్ చేసుకున్న తర్వాత వీటినన్నిటినీ దేవుని పాదాల దగ్గర పెట్టేసిన తర్వాత ఇంక మోకరించటం జరిగింది. స్తోత్రం చెప్తాం. మోకరించటము, ప్రార్థన చేయటము, ఏకాంతం చేయటము, అడవులలోకి వెళ్ళి ఒంటరిగా చేసి కూర్చొని ప్రార్థన చేయటము, దేవుని సహాయం అడుగుచూ ఉంటే దేవునికి స్తోత్రం చెప్తాం గట్టిగా, హల్లెలూయా. యెహోవా అంట జాలిపడి, నేను చేస్తున్న ప్రార్థన బట్టి జాలిపడి ఆయన ఒక ద్వారం తెరిచాడంతే. ఆమేన్ చెప్తామా? తెరిచాడు, ద్వారములోంచి దేవుళ్ళు వదిలాడు. ఈరోజు గొప్పగా దేవుడి మందిరం కట్టించేశాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ రోజు శ్రమ పడుతున్నామంటే మనకు మన కన్నీరు, మన దుఃఖాలు, మన బాధలు, మన కష్టాలు, మనకున్న సమస్యలన్నిటినీ కూడా చేతులెత్తి ఆయన వైపు చూసి ప్రార్థన చేసినప్పుడు మనలో ఉన్న లోపాలన్నిటినీ తీసివేసి దేవుని కొరకు బయలుపరుచుకొని దేవుని వైపు చూస్తూ దేవుని యందు లక్ష్యం ఉంచినటువంటి మనకు దేవుని సహాయం బహుబలముగా దేవుడు తీసుకొచ్చి ఆశీర్వదిస్తాడు. ఈరోజు ఈ కుటుంబాన్ని ఆదరించడం కారణం ఏంటంటే విశ్వాసం. దేవుని నమ్ముకున్నటువంటి విశ్వాసం ద్వారా ఈరోజు ఈ కుటుంబం ఆదరించబడుతూ, ధైర్యపరచబడుతూ, స్థిరపరచబడుతూ ఉన్నది. దేవునికి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. ఒకటి ఆదరించువాడు, రెండోది ఓదార్చువాడు.